కార్తీక పౌర్ణమి రోజు భీమవరంలోని సంజన ఎస్టేట్స్లో జ్వాలాతోరణ కార్యక్రమాన్ని నిర్వర్తించారు కమిటీ వాళ్ళు. ఇక్కడ మా సంజన ఎస్టేట్స్లోని పరమశివుణ్ణి, శివలింగాన్ని, అదేవిధంగా నందీశ్వరుణ్ణి అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ భక్తులైతే ఉన్న మొత్తం ఇక్కడ అపార్ట్మెంట్లో ఉన్న భక్తులందరూ కూడా ప్రతినిత్యం వచ్చి స్వామివారికి ప్రత్యేకమైనటువంటి పూజలు, అదేవిధంగా పంచామృతాలతో అభిషేకాలు నిర్వర్తిస్తున్నారు. ఇక్కడ ఏర్పాటు చేసిన నందీశ్వరుడి దగ్గర నుంచి అయితే మనం ఒక్కసారి వచ్చారంటే మాత్రం కన్ను పక్కకు జరుపుకోలేరు. అంత సుందరమైన నందీశ్వరుని మీరు దర్శించుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మాకు అపార్ట్మెంట్లో పల్లకీ సేవ స్టార్ట్ అయిపోయింది. ఈ పల్లకీ సేవ మాత్రం అన్ని అపార్ట్మెంట్ల ముందుకు వచ్చింది. అందరూ కూడా పల్లకీని అయితే మోయడానికి అవకాశం కలిగింది. పల్లకీ సేవ తదనంతరం పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉన్నటువంటి పల్లకీని జ్వాలాతోరణం దగ్గర తీసుకుని వచ్చారు. ఇక్కడ ఈ జ్వాలాతోరణానికి పైన నెయ్యి అనేది పోసి దీనికి మంట పెట్టారు. ఈ మంట కింద నుంచి పరమేశ్వరుడు ఉన్నటువంటి ఈ పల్లకీని అటు ఇటు 3 సార్లు ఊరేగిచ్చారు. ఒక్కసారిగా ఈ గడ్డికి మంట పెట్టగానే అందరూ కూడాను ఈ పల్లకీ వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్ళాము. నాకైతే చాలా భయంగా అనిపించింది. మంట అనేది ఇది మీద పడుతుంది. అయినా కానీ సరే ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగలేదు. కార్తీక పౌర్ణమి నాడు వెలిగించే ఈ జ్వాలాతోరణం గుండా ఎవరైతే 3 సార్లు పరమేశ్వరుడి పల్లకీని పట్టుకొని అటు ఇటు 3 సార్లు తిరిగి వస్తారో వారికి యమబాధల నుండి గట్టెక్కుతారని, అదేవిధంగా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుందని నమ్మకం. ఈ జ్వాలాతోరణం ఇలా కాలుతుండగానే అందరూ ఈ విధంగా గడ్డిని అయితే లాగేసి తీసుకుంటున్నారు. ఎందుకో నాకు అర్థం కాలేదు, అందరూ తీసుకుంటున్నారని నేను కూడా కొంచెం పట్టుకొచ్చాను. తర్వాత ఇంటికి వచ్చి మా అమ్మని అడిగాను, ఎందుకమ్మా ఈ గడ్డిని తెచ్చుకుంటారు అని. జ్వాలాతోరణంలో కాలిపోగా మిగిలిన గడ్డిని తీసుకొచ్చి పాత రోజుల్లో అయితే ఇంటి చూరుల్లో కానీ గడ్డివాముల్లో కానీ ధాన్యాగారాల్లో కానీ పెట్టేవాళ్ళట. అలా ఉన్న చోట, అలా గడ్డిని తీసుకొచ్చి పెట్టి ఉన్న చోట సుఖశాంతులు వస్తాయని, అదేవిధంగా భూత ప్రేత పిశాచ ఉగ్ర పీడల నుండి మనం బయటపడతామని చెప్పింది. జ్వాలాతోరణంని దర్శించుకున్న దాని కింద నుంచి నడిచి వెళ్ళినా కూడా సకల పాపాలు పోతాయని నమ్మకం. ఈ జ్వాలాతోరణాన్ని దాటేవారికి యమలోకంలోకి వెళ్ళే అవసరం రాదని చెప్తారు. అలాగే ఈ జ్వాలాతోరణాన్ని దర్శించుకున్న వారికి పునర్జన్మ కూడా ఉండదని చెప్తుంటారు. ఇదండి మా సంజన ఎస్టేట్స్లో మేమందరం కలిసి సామూహికంగా నిర్వర్తించుకున్నటువంటి జ్వాలాతోరణ మహోత్సవం. మీరు కూడా మీ ఊర్లో ఇలాగే జరుపుకొని ఉండుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching my video.